వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు.
కావాలి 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 కావాలి. వద్దే వద్దు,
కావాలి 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 కావాలి. వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు.
మాకు గజ్జాలి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంట్లో కూడా తల్లిదండ్రులు లేకపోతే మేము పోవడానికి కష్టం అవుతుంది. మాకు దగ్గరలో ఉన్న ఆదోని అయితే మేము పోయి రావగలం.
నీ పేరు చెప్పమ్మా.
నా పేరు జయంతి.
అట్లా
అట్లా ఇంకోరు ఎవరన్నా అట్లా.
మాకు గజ్జల్లి వద్దు సార్. మేము గర్భవతులు, చిన్న ఎక్కడికి ఆదోనికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నాం. అట్లాంటిది అంత దూరం వెళ్ళాలంటే చాలా కష్టం. మాకు పెద్ద రెండు మూడు వద్దు, ఆదోని కావాలి మాకు. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు లేకపోయినా ఆశా వర్కర్లు వచ్చి పిలుచుకుపోతారు మమ్మల్ని. అందుకని మాకు కావాలి, ఎప్పుడున్నా ధైర్యంగా వెళ్తాము. నా పేరు గౌరీ.
సమస్య ఈరోజు అంబులెన్స్ మా మధురే గ్రామాన్ని అంబులెన్స్ను అడ్డుకోవడం జరిగింది. ఎందుకనగా ఈరోజు మా మన్నావటి వరకు పెద్దరాని పిఎస్లో ఉండేది, ఇప్పుడు గజ్జాల పిఎస్సిగా చేసినారు. కానీ బస్సు కన్వర్ట్గా లేదు, బస్సు కన్వర్ట్ లేదు. ప్లస్ అక్కడ ఆటో పోవడానికి ఆటో కానీ ఉండదు, బస్సు కన్వర్ట్ ఉండదు. తొమ్మిది కిలోమీటర్లు మన ఒక గజ్జల క్లాసులో దిగామనుకో తొమ్మిది కిలోమీటర్లు బస్సు ఉండదు, ఆటో ఉండదు, ఏముండదు. ఆ విధంగా ఏ విధంగా అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారంటే అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఏమిటి ఆలోచన అనేది ఉండాలి. ఒక గర్భిణీ స్త్రీ తొమ్మిది కిలోమీటర్ బస్సు లేకుంటే ఏ విధంగా పోతుంది? అక్కడి నుంచి కాదు, అక్కడి నుంచి నేను ఒక తొమ్మిది కిలోమీటర్ వరకు బస్సు కనెక్ట్ ఉండదు. తర్వాత ఇది మధుర నుంచి ఒక పోవాలంటే బస్సు కనెక్ట్ ఉండదు. ఈ విధంగా నిర్లక్ష్యంగా వివరించడం విడ్డూరంగా ఉంది. దయచేసి ఇది పెద్దరాని పిఎస్గా ఉండింది, గజ్జలు మార్చిన గజ్జల నుంచి మాకు గజ్జలు అవసరం లేదు, పెద్దరాని అవసరం లేదు. మాకు కావాల్సింది ఆదోని పిఎస్ఏ కావాలి. తొందరలోన అధికారులకి అందరికీ మేము లెటర్ ద్వారా ఇస్తాము, వివిధ పత్రాల ద్వారా ఇచ్చి తెలియజేస్తాము. ఈరోజు అడ్డుకొని యాక్షన్ మీరు ఖచ్చితంగా ఇది మళ్ళీ మార్చ మార్చాలని అధికారులకి తెలుపుతున్నాను. ఇస్తాము. నా మధుర సర్పంచ్ నారాయణ.
అందరికీ నమస్కారము. ఈరోజు రోడ్డు మీద ధర్నా చేయడం కారణం ఏమంటే మదిరే గ్రామం తరపున ఒక చిన్న సమస్య. గత పదహైదు సంవత్సరాల నుండి పెద్దారణంలో పిఎస్ పిఎస్సి ట్రీట్మెంట్ కోసం పోతుండే గర్భవతులు, అది కూడా చాలా దూరము. ఇప్పుడు ప్రస్తుతానికి గర్జాలి అంటున్నారు, కానీ అది చాలా విద్యుత్ రోడ్డు మార్గాలు సరిలేవు. మన గర్భవతులు అయితే బల రక్త బలం అయితే వాళ్ళు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనకి ఆదోని PHC కావాలని మన మనవి, లేకపోతే చాలా ఇబ్బంది అయితే జనాలకి. ప్రతి మీరు అధికారులు ఇది సమస్యని పరిష్కరించాలని కోరుతున్నాము. లేకపోతే చాలా ఇబ్బంది అయితే ఇంకా ఇది ఈ సమస్యను తీర్పలేకపోతే చాలా మళ్ళీ ముందుకు మనం పెద్ద ధర్నా చేయాల్సి వస్తుందని డాక్టర్ గారికి అందరికీ పెద్ద అందరికీ అది నమస్కారం. నా పేరు ముఖేష్, జిల్లా ప్రధాన కార్యవర్గ సభ్యుని బీజేపీ.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మదిరే గ్రామ ప్రజలు గర్భిణీ స్త్రీ ఆధ్వర్యంలో ఈరోజు వన్ not four అంబులెన్స్ను అడ్డుకోవడం జరిగింది. అసలు ఆ గజ్జెల్లి అనేది మన ఆదోని నియోజకవర్గానికి సంబంధించింది కాదు, మరియు పెద్ద హరివాణం కూడా మనకి ఆ పిఎస్సి కూడా వద్దు. కాబట్టి ఆదోని పిఎస్సినే కొనసాగ కొనసాగించాలని చెప్పేసి ఈరోజు మదిరే గర్భిణీ స్త్రీ ఆధ్వర్యంలో ఆ వన్ not four అంబులెన్స్ని అడ్డుకోవడం జరిగింది. అసలు మీకు ఎవరు ఇంటిమేషన్ ఇచ్చారో, అసలు పాత పాత విధానాన్ని ఆదోన్నే కొనసాగ కొనసాగ కొనసాగించాలని చెప్పేసి కూడా మదిర మదిర గ్రామ ప్రజల తరపున నేను కోరుకుంటూ, లేకపోతే రోజు కూడా ఇలాంటి పరిణామాలు కూడా ఎదురవుతాయి. ఎక్కడైనా కూడా ట్రాఫిక్ సమస్యలు కూడా మేము అడ్డుకోవడం కూడా జరుగుతుంది. వన్ నాట్ ఫోర్ని రేపు వచ్చినా కూడా అడ్డుకుంటాం. దయచేసి అధికారులందరూ కూడా ఆదోని పిఎస్సినే కొనసాగ కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ, నా పేరు భీమేష్, భారతీయ జనతా యువమోర్చా ప్రధాన కార్యదర్శి.
ఇక్కడ చాలా పెద్ద హరివాణము గ్రామము గజ్జల్లి అంటే చాలా మనకి ఇబ్బందికరంగా అవుతుంది. ఎందుకంటే అది ఆలూరు సంబంధించిన గజ్జల్లి తాలూకు సంబంధము కాబట్టి మనకి ఎటువంటి పరిస్థితుల అబ్జెక్షన్ చాలా ఇబ్బందికరంగా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు ఇంట్లో ఒక్కరు ఉంటారు, ఇద్దరు ఉంటారు. కానీ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల వాళ్ళు తీసుకోబోయేదానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. తొమ్మిది కిలోమీటర్లు గజ్జల నుంచి నడిచిపోవాలంటే ఇబ్బంది అవుతుంది, వెహికల్స్ ఉండవు. కాబట్టి మనకి ఇంతకు ముందు కానీ ఆ పెద్ద తుంబలం ఉండే పెద్ద తుంబలం ఉంటే కానీ తీసి మరి పెద్ద హరివాణంకి వేసినారు పిఎస్. కాబట్టి ఇదే నిర్లక్ష్యం అధికారుల వల్ల చాలా నిర్లక్ష్యం జరుగుతుంది. మదిరంటే ఏదో ఒక విధంగా ఆఫీసర్లకి చిన్న చూపు కనబడుతుంది. కాబట్టి వాళ్ళ పైన ఎటువంటి చర్యలు తీసుకొని ఎవరు చేసినాడో ఈ పని, కాబట్టి వాళ్ళ పైన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు గట్టిగా మేము బుద్ధి చెప్తాము. కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కానీ మేము ధర్నాలు చేస్తాము. ఏ ఏ పని కానీ కానీ వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలేదే ఉండదు. కానీ ఆఫీసర్ ప్రతి ఒక్కరు వస్తే కానీ మదిరి మీద ఎందుకు ఈయన నాలుగు కిలోమీటర్ ఆరు కిలోమీటర్లు పెట్టుకొని గజ్జలు ఎక్కడ మాకు వేసేది? గజ్జలు మనకి ఎప్పుడుంది? పిఎస్ ఉంటే కానీ ఇంతకు ముందు పెద్ద తుంబలంలో ఉంది, పెద్ద తుంబలం కాదని తీసి పెద్ద వేస్తే ఉంటే ఉన్న దగ్గర అనుకున్నాము. కానీ మళ్ళీ గజ్జలకి వేస్తే ఇప్పుడు మన తాలూకు కాన్ఫరెన్సే కాదు, ఇంకా ఊక కర్ణాటక కలిపిన మంచిది కదా, మంది సిరుగుప్ప తాలూకు వేస్తే మంచిది ఉంటుంది మనకి. కానీ ఆఫీసర్లు ఇంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆఫీసర్స్కి రేపు కానీ సోమవారం కానీ మన ఎంఆర్ఎస్ ఆర్డీ ఆఫీసులో కానీ మెమోరాండం ఇస్తాము. కావని పక్షంలో మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. గ్రామ ప్రజలంతా కలిసి వచ్చి ఆర్డీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాము. ఎందుకంటే ప్రతి ఒక్క లేడీస్కి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎక్కడ ఒంటరిగా పోవాలంటే పోయేదానికి ఇబ్బంది ఉంటుంది. తొమ్మిది కిలో తొమ్మిది కిలోమీటర్లు పోవాలంటే గజ్జాలికి పోవాలంటే ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. ముప్పై కిలోమీటర్లు ఇక్కడ నుంచి పోవాలంటే ముప్పై కిలోమీటర్లు అక్కడ నుంచి తొమ్మిది కిలోమీటర్లు అవుతుంది రోడ్డు నుంచి పోవాలంటే. అక్కడ నుంచి వెహికల్స్ ఏం లేవు, ఆ ఊరికి ఆటోలు లేవు, సౌలభ్యం లేదు, రోడ్డు రోడ్డు కానీ సరిగ్గా లేదు. కాబట్టి అక్కడ పిఎస్ఏ లేదు అసలుకి, దానికి సంబంధించిన లేదు. అధికారస్తులు దాన్ని ఆలూరు మండలం తీసుకోవాలా. అట్లదే మనకి ఆదోని మండలం వాళ్ళు కలిపినారంటే ఏ విధంగా ఆఫీసర్లు నిర్లక్ష్యం వహించినారో దాన్ని వెంటనే ఖండిస్తాము మేము. కానీ పార్టీ తరఫున వాళ్ళు వదిలేటట్లేదు. ఆఫీసర్ ఎవరు చేసినారో వాళ్ళ పైన పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. నా పేరు ఎల్లప్ప, సిపిఐ పార్టీ రైతు సంఘం మండల సెక్రటరీ.